సిగరెట్ ప్రియులకు ప్రభుత్వ కేంద్రం సంచలన నిర్ణయం. భారత ప్రభుత్వం మరోసారి సిగరెట్ ధరల నియంత్రణపై దృష్టి సారించి ఇటీవల పార్లమెంటులో జరిగిన చర్చలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సిగరెట్ల ధరలు ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గకూడదని చాలా స్పష్టంగా ప్రకటించారు. ఆమె మాట్లాడిన విధానం చూస్తే ప్రభుత్వం ఈ అంశంపై ఎంతో కఠినంగా వ్యవహరించాలనుకుంటోందో అర్థమవుతోంది. జీఎస్టీ పరిహార సెస్ తొలగించబడితే పన్ను భారం తగ్గుతుంది అనే విషయం తెలుసుకున్న ప్రభుత్వం వెంటనే ఆ లోటును భర్తీ చేసేందుకు పాత ఎక్సైజ్ సుంకాన్ని తిరిగి అమలు చేయాలని నిర్ణయించినట్లు తెలిపింది. జీఎస్టీ రాకముందు భారతదేశంలో పొగాకు ఉత్పత్తులపై పన్నులు ప్రతి ఏడాది పెంచేవారు. దీని కారణం ప్రజలు ధూమపానం చేయకుండా ఉండేందుకు వారిపై ఆర్థిక ఒత్తిడి పెంచడం. ఇది పూర్తిగా ప్రజారోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని తీసుకున్న చర్య. అయితే జీఎస్టీ వ్యవస్థలో సిగరెట్లపై గరిష్ట పన్ను రేటు 40% మాత్రమే నిర్ణయించబడింది. లోక్సభలో మాట్లాడిన ఆర్థిక మంత్రి మరోసారి ఇదే విషయాన్ని స్పష్టంగా చెప్పారు. జీఎస్టీ రేటు నిర్ణీత పరిమితిని దాటి పెంచే అవకాశం లేకపోవడంతో పరిహార సెస్ తీసివేయడం వల్ల సిగరెట్లు చౌకపడతాయి అని ఆమె హెచ్చరించారు. మేమెప్పుడూ సిగరెట్లు చౌకగా మారడాన్ని అనుమతించము అని ఆమె స్పష్టంగా వివరించారు. సిగరెట్ ధరలు పెరుగుతూ ఉంటేనే ప్రజలు ఆ అలవాటును మానేందుకు ప్రోత్సాహం లభిస్తుందని ఆమె వివరించారు. జీఎస్టీకి ముందు పొగాకు ఉత్పత్తులపై పన్నులను సంవత్సరం సంవత్సరం పెంచడమే భారత ప్రభుత్వం అమలు చేసిన వ్యూహం. దీని వెనుక ప్రధాన ఉద్దేశ్యం ప్రజలు భయపడి సిగరెట్లు కొనకుండా చూడటం. ఇప్పుడు పరిహార సెస్ తొలగించబడే సమయం రావడంతో ప్రజలు ధూమపానానికి మళ్లీ దగ్గర కావద్దనే ఉద్దేశంతో పాత ఎక్సైజ్ సుంకాన్ని తిరిగి తీసుకురావడం తప్ప మరే మార్గమూ లేదని ప్రభుత్వం అభిప్రాయపడుతోంది. ఇదే కారణంగా ప్రభుత్వం ముందుగానే చర్యలు తీసుకుంటోంది.